మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు మనకి ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మన జిల్లాలో ముఖ్యంగా బ్లడ్ అవైలబిలిటీ లేనందువలన చాలామంది ప్రాణాపాయ స్థితిలో ఉండి బ్లడ్ అవసరమైనప్పుడు మనకు బ్లడ్ బ్యాంక్ మెయింటైన్ చేస్తూ ఈ వేసవి సెలవులైనందువల్ల స్టూడెంట్స్ లేకపోవడము, అదేవిధంగా డోనర్స్ కూడా తగ్గిపోయినందువల్ల మనకి కొంచెం అవైలబిలిటీ ఆఫ్ బ్లడ్ అనేది తగ్గిపోయింది. దాని కారణంగా మరి ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు దీనికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి హానరరీ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఒకసారి వేదిక మీదకి వస్తే రెడ్ క్రాస్ సొసైటీ
మైక్ వస్తుంది.
రండి, డిసిహెచ్ గారు రండి, రండి నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి మరి జిల్లా కలెక్టర్, జిల్లా ఆఫీసర్స్ అందరిని కూడా రిక్వెస్ట్ చేశాము. అదేవిధంగా వాళ్ళకి షెడ్యూల్ కూడా కమ్యూనికేట్ చేశాము. దానికి నిన్న పీజీఆర్ఎస్ మన గ్రీవెన్స్ సందర్భంగా చాలామంది కూడా జిల్లా ఆఫీసర్స్ కూడా మంచి ప్రోయాక్టివ్గా ముందుకొచ్చి కొంతమందిని వాళ్ళని డోనర్స్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. సో ఈ క్యాంప్ని మనం కంటిన్యూ చేసినట్టయితే అదేవిధంగా డివిజన్ లెవెల్లో మీ మండల మీ ఆఫీసర్ పరిధిలో కూడా చేస్తే రాబోయే రోజుల్లో అవైలబిలిటీ ఆఫ్ బ్లడ్ అనేది చాలామందికి దొరుకుతుందని భావిస్తున్నాను. అదేవిధంగా మరి మీరేమైనా మాట్లాడారు?
సొసైటీ జిల్లాలో ఏర్పరచడానికి ఎంతో సహకరించిన ఈ కలెక్టరేట్కి మేము ఎంతో రుణపడి ఉంటాం. ప్రతి కార్యక్రమానికి మాకు ఈ కలెక్టరేట్ నుంచి సంపూర్ణ సహకారం లభించి మేము ఏ కార్యక్రమం చేసినా కానీ మాకు అండగా నిలబడి ప్రజాసేవలో మాతో పాటు పాలు పంచుకున్న కలెక్టరేట్లో ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలండి. ఈరోజు మేము అడిగిన వెంటనే రక్తదానం విలువ తెలుసు కాబట్టి రక్తం ఎంతో అవసరం అని చెప్పి ఇమీడియట్గా క్యాంప్ కండక్ట్ చేసిన గౌరవనీయ కలెక్టర్ గారికి తదితరులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ధన్యవాదాలు.
ఎంత అవసరం ఉంది అంటే నేను ప్రీవియస్లీ ఏజెన్సీ ఏరియాలో పనిచేశాను. ఏజెన్సీ అంటే రంపచోడవరం, అక్కడ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో పనిచేశాను. సో అక్కడ బ్లడ్ షార్టేజ్ అది వాస్తవం. And I can expect in that area there will be blood bank ఉంటుంది. ఏరియా హాస్పిటల్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ఉంది, బట్ అక్కడ బ్లడ్ లేదు. బట్ నర్సరావుపేట మరి ఈ ఏరియాలో కూడా ఆ సమస్య వస్తుందంటే Something is problem there. So from our side some contribution we can do from government officer side. మీ డిపార్ట్మెంట్లో ఉన్న కనీసం ఒక 10 మంది, 20 మంది. సో I think ఈరోజు పెట్టిన క్యాంప్లో ఒక 50 మెంబర్ వస్తే that is also good, but minimum 15 members రావాలి. సో 100 మెంబర్స్ వస్తే ఇంకా మంచిది. But I think on an average wherever they conduct camp అక్కడ 50, 60 అట్లాగే వస్తారు. మేము అక్కడ కండక్ట్ చేసినప్పుడు అక్కడ 20, 30 అట్లా వచ్చేవారు. సో ఫ్రమ్ ఈచ్ డిపార్ట్మెంట్ కనీసం ఒక 10 మందిని, ఒక 6-7 మెంబర్స్ని ఇక్కడ వచ్చేలాగా చూసుకోండి. This camp will be there evening వరకు ఉంటుందా? టైం ఏ టైం వరకు ఉంటుంది? ఇక్కడ మధ్యాహ్నం వరకు, ఈవినింగ్ వరకు వాళ్ళు ఉంటారు. Thank you.
యూనిఫామ్ కనపడుతుంది.
I request next SK.
ఈ యొక్క కోయాక్టివ్నెస్.